ధర్మాన్ని కాపాడే క్రమంలో దాతృత్వానికి కొదవలేదని, సాంప్రదాయాలని కాపాడుకోవాలన్నటువంటి సంకల్పంలో భాగంగా దాతలంతా ఈరోజు రాజగోపుర ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు. పెద్దలు మా గురువుగారు దాన్ని ప్రతిష్ఠించడం ఈ ప్రాంత ప్రజానీకానికి ఒక శుభపరిణామంగా భావిస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని గొప్ప సాంప్రదాయంగా, గొప్ప సంస్కృతిగా అభివర్ణించడమే కాకుండా, మొన్న నేను గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి వచ్చిన ఒక కార్యక్రమం మీద, అక్కడ మొట్టమొదటిసారిగా దేవాలయాన్ని నిర్మించుకొని మన ప్రాంత ప్రజల అభిష్టం, మన ప్రాంత ప్రజల విశ్వాసాన్ని సమున్నతంగా నిలపగలిగినాం. ఈ సందర్భంలో గురుగారి ఉపన్యాసం ఉంటుంది కాబట్టి, కానీ ఒకటి మాత్రం సత్యం గురుగారు, అనేక రకాల పెడధోరణులు సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. దాన్ని కాపాడగలిగే శక్తి, సత్తా ప్రభుత్వాలకు మాత్రమే ఉండదు. మీలాంటి గురువులు ఈ సాంప్రదాయాన్ని ప్రోత్సహించేటువంటి ప్రజలు మాత్రమే ఆ పని చేయగలరు. మనం చూస్తా ఉన్న ప్రపంచంలో జరిగే పరిణామాలన్నీ కూడా, ఇంత పెద్ద దేశం ఒక ప్రజాస్వామికంగా ఇంత గొప్పగా వర్ధిల్లడానికి కారణం మన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు దానికి కారణం. నాకు తెలిసి ప్రపంచం మొత్తంలో సర్వే జనే సుఖినోభవంతు అనేటువంటి సిద్ధాంతాన్ని ఆచరిస్తున్న ఏకైక దేశం భారతదేశం మాత్రమే. అందువల్లనే మనం చుట్టుపక్కల చూస్తూ ఉన్నాం అనేక దేశాల్లో ఏం జరుగుతూ ఉందో, కానీ మన దేశం మాత్రం ప్రపంచానికే ఆదర్శవంతంగా నిలిచేటువంటి సందర్భం వచ్చింది. విశ్వగురు ఒకనాడు భారతదేశం, మళ్ళీ ఆ విశ్వగురు స్థానాన్ని సంతరించుకోవడానికి భారత ప్రజానీకం అంతా కూడా కలిసికట్టుగా మొన్న కుంభమేళ మనం చూసినాం, అనేక దేవాలయాలు ఈ మధ్య చూస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలకి ఎంత అంతస్తున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత సంపద ఉన్నా అంతిమంగా నువ్వు దీన్ని కాపాడుకోవాలని చెప్పి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దానికి నిజంగా ప్రజలు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళ గురుగారు పురాతన దేవాలయం ఇది. నేను కూడా ఇక్కడనే 30 ఏళ్ళ నుంచి ఉన్నా గురుగారు. నేను ఇక్కడ అల్వాల్ ప్రాంతంలో ఉన్నా. ఇవాళ దీన్ని మళ్ళీ అంకితం చేయడం అనేది ప్రాంత ప్రజానికానికి ఒక గొప్ప వరంగా భావిస్తూ ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా జీవించేటువంటి భాగ్యం కలిగించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఈరోజు మనకు శివరాత్రి, మీ అందరూ కూడా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారం.